Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం శనగపిండితో బర్ఫీ చేసుకుందామండి. హెల్దీ అయినదండి. మనం నెయ్యి కూడా వేసామండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. పిల్లలకి స్వీట్ కావాలంటే మనం ఇలా చేసి పెట్టవచ్చండి. చాలా బాగుంది చూసారండి. లోపల సాఫ్ట్గా ఉంది, పైన క్రిస్పీగా ఉంటుందండి. మనం ఎక్కువసేపు పెట్టుకున్నా చాలా చాలా బాగుంటుంది క్రిస్పీగా. చూడండి ఎంత బాగుందో. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. అద్దరిపోతుందండి శనగపిండి బర్ఫీ అయితే. వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూడండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. అందరూ తినొచ్చండి. చూడండి బాగా. Thank you.
మనం ఒక కడాయి అయినా ఫ్రై ప్యాన్ అయినా పెట్టాలండి. స్టవ్ వెలిగించుకొని అది వేడెక్కిన తర్వాత ఇప్పుడు చూడండి, మనం అరకప్పు అండి, ఈ కప్పు అరకప్పు అండి. ఈ కప్పు శనగపిండి వేసుకుంటున్నాను, ఇందులో వేసుకోవాలి. ఇలాగా మనం కలుపుకుంటా వేయించుకోవాలి. ఇలాగే మనం బాగా 2 నిమిషాలు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇందులో ఈ అరకప్పుతోనే మనం పావు కప్పు రవ్వ అండి, సూజీ వేసుకోవాలి. ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం ఇలా బాగా వేయించుకుందాం. ఇలాగ 2 నిమిషాలు వేయించుకున్నామండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసుకోవాలండి. ఒక 2 చెంచాలు నెయ్యి వేసుకోవాలి. ఇలాగ వేసుకున్నాక మనం ఇది కూడా కలిపేసుకొని బాగా వేయించుకుందాం. ఇలా బాగా కలుపుకుంటే వేయించుకోవాలండి. వేయించుకొని మనం ఒక 2 చెంచాలు పాలు అయితే వేసుకోవాలి. ఈ పాలల్లో మనం రవ్వ వేసాం కదా, అదైతే ఉడికిపోతుంది. ఇలా బాగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇది ఇలా పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం ఇంకో ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అదే కప్పుతో మనం కప్పు నిండా బెల్లం వేసుకుంటున్నామండి. వేసుకొని ఇందులో అలాగే పావు కప్పు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని బాగా క్షీరపాకం రానియాలి. ఇలా బాగా చూడండి ఉడికింది మనకు, బెల్లం అంతా కరిగిపోయింది. మహా ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక్క తీగ పాకం వస్తే చాలు. ఒక తీగ పాకం అంతే, ఒక్క నిమిషం అవ్వాలి అంతే అండి, సరిపోయింది మనకు ఇలాగైతే. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదండి శనగపిండి, ఇందులో వేసేసుకోవాలి క్షీరపాకాన్ని. వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలాగైతే మనం బాగా కలిపేసుకోవాలండి క్షీరపాకంలో అంతా. చూడండి, ఇలాగైతే మనకు సరిపోయిందండి, బాగా అయింది. చూసారా, మనం చేతితో పట్టుకుంటే ఇలా గట్టిగా అయితే చాలు, మనకు అయిపోయినట్టే. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం మనం. ఇప్పుడు మనం కేక్ టిన్ అయినా గిన్నె అయినా ఏది ప్లేట్ అయినా ఏదో ఒకటి తీసుకోవాలండి. కొద్దిగా నెయ్యి అయితే రాసిన ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్నాం కదండి ఈ శనగపిండి మిశ్రమాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. టిన్నులో వేసుకున్న తర్వాత మనం ఈ చెంచాతోని అంతా ప్రెస్ చేసుకుందాం. ఇలాగంతా చెంచాతో చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇందులో మన దగ్గర ఏ ఏ ఫ్రూట్స్ ఉన్నా అది వేసుకోవచ్చండి, డ్రై ఫ్రూట్స్. నేనైతే బాదం కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలాగ అంతటిని చేసుకోవాలి. చాకు తీసుకోవాలండి. తీసుకొని మనం ఏ సైజులో కావాలో ఆ సైజులో ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఇలాగా వేడిగా ఉన్నప్పుడే పెట్టేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. చేసుకొని మనం ఇది ఒక గంట 2 గంటలైనా మనం అలాగ బాగా చల్లారించుకుందామండి. అప్పుడు మనం తీద్దామండి ముక్కలు కట్ చేసి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన శనగపిండి బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.